హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మార్చి 2025లో జరిగే ముఖ్యమైన పండుగలు మరియు విశేష దినోత్సవాల గురించి ఈ వీడియోದಲ್ಲಿ తెలుసుకుందాం. మార్చ్ 1, 2025 శనివారం రామకృష్ణ జయంతి. మార్చి 8, 2025 శనివారం అంతర్జాతీయ మహిళా దినోత్సవం. మార్చ్ 13, 2025 గురువారం హోలికా దహన. మార్చి 14, 2025 శుక్రవారం హోలీ చైతన్య మహాప్రభు జయంతి. మార్చ్ 20, 2025 గురువారం వసంత విషువత్తు. మార్చ్ 23 ఆదివారం అమరుల రోజు. మార్చి 28 శుక్రవారం జుమాత్ ఉల్ విదా. మార్చ్ 30 ఆదివారం ఉగాది. పాడ్వా ఉలేలాల్ జయంతి. మార్చ్ 31 సోమవారం రంజాన్. బ్యాంక్ సెలవులు. మార్చ్ 2 ఆదివారం. మార్చ్ 8 శనివారం రెండవ శనివారం. మార్చ్ 9 ఆదివారం. మార్చ్ 16 ఆదివారం. మార్చ్ 22 శనివారం నాలుగవ శనివారం. మార్చ్ 23 ఆదివారం. మార్చ్ 30 ఆదివారం. హిందూ పంచాంగం ప్రకారం వివాహాలకు ఈ తేదీలు శుభప్రదంగా పరిగణించబడతాయి. ముహూర్త సమయం మార్చ్ 2న ఉదయం 11 గంటల 22 నిమిషాల నుండి ఉదయం 6 గంటల 45 నిమిషాల వరకు. నక్షత్రం ఉత్తర భాద్రపద, తిథి ద్వితీయ తృతీయ. ముహూర్త సమయం మార్చ్ 3న ఉదయం 6 గంటల 45 నిమిషాల నుండి 1 గంట 14 నిమిషాల వరకు. నక్షత్రం ఉత్తర భాద్రపద రేవతి, తిథి తృతీయ చతుర్థి. ముహూర్త సమయం మార్చ్ 7న 10 గంటల 1 నిమిషాల నుండి 6 గంటల 40 నిమిషాల వరకు. నక్షత్రం రోహిణి మృగశిర, తిథి అష్టమి. మా ముహూర్త సమయం 6 గంటల 40 AM నుండి 11 గంటల 32 PM వరకు. నక్షత్రం మృగశిర, తిథి అష్టమి నవమి. ముహూర్త సమయం మార్చ్ 13న 8 గంటల 43 AM నుండి 4 గంటల 5 నిమిషాలు AM వరకు. నక్షత్రం మగ, తిథి చతుర్దశి. వీడియో ఇష్టమైతే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.